హాయ్ అండి, నమస్తే. Welcome to Nithya Nature. ఈరోజు మీకు వీడియో వచ్చేసి న్యూ ఇయర్ స్పెషల్ మష్రూమ్ దమ్ బిర్యానీ చూపించబోతున్నానండి. దమ్ బిర్యానీతో పాటు మనం న్యూ ఇయర్కి ఈ విధంగా అరేంజ్మెంట్ చేసుకున్నామంటే రెస్టారెంట్కి వెళ్ళకపోయినా ఇంట్లోనే ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే రెస్టారెంట్ ఫీలింగ్లోనే సూపర్గా ఉంటుందండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. ఒక బౌల్ తీసుకోవాలి. ఇక్కడ నేను 3 కప్పుల బాస్మతి తీసుకుంటున్నాను. బాస్మతి వేసుకొని ఈ ఒక్క 2 టైమ్స్ మంచి వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత బాస్మతికి సరిపడా వాటర్ పోసుకొని ఒక 15 నిమిషాలు నాననివ్వాలి. ఇది నానేలోపు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని చిన్న కప్ ఆయిల్ వేసుకోవాలి. 1 స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఆయిల్ హీట్ అయిన తర్వాత బిర్యానీ దినుసులన్నీ వేసుకోవాలి. కొంచెం కొంచెం తీసుకొని ఇవన్నీ వేసుకొని కొంచెం వేగిన తర్వాత ఒక కప్పు ఆనియన్ ముక్కలు వేసుకొని ఇవి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత సిమ్లో పెట్టేసుకోవాలి. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మగ్గనివ్వాలి. పచ్చివాసన పోయిన తర్వాత 1 స్పూన్ పసుపు వేసుకొని ఇదంతా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మష్రూమ్స్ వేసుకోవాలండి. మష్రూమ్స్ వేసుకొని మసాలాలంతా పట్టే విధంగా మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక కప్పు సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకోవాలి. ఒక కప్పు సన్నగా కట్ చేసిన పుదీనా వేసుకోవాలి. వేసుకొని ఇది కూడా ఒకసారి మళ్ళీ మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత 1 స్పూన్ జీలకర్ర పౌడర్, 1 స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ మిరియాల పౌడర్, 1 స్పూన్ ధనియాల పౌడర్, 1 స్పూన్ కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్, 1 స్పూన్ కసూరి మేతి, 4-5 సన్నగా పొడుగా కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకొని మసాలాలంతా మష్రూమ్స్కి పట్టే విధంగా మంచిగా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా సిమ్లో పెట్టి చేసుకోవాలండి. ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. ఉండలు లేకుండా కలిపి వేసుకోవాలండి. ఒక కప్పు పెరుగు వేసుకొని మంచిగా ఒకసారి కలుపుకొని ఒక 2 నిమిషాలు ఉడకనివ్వాలండి. 2 నిమిషాలు ఉడికిన తర్వాత ఇప్పుడు చిన్న నిమ్మకాయ పిండుకోవాలి. నిమ్మకాయ పిండుకున్న తర్వాత టీ గ్లాస్ అంతా వాటర్ తీసుకోవాలండి. అందులో హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకోవాలి. నిండా పోసుకోవద్దు. హాఫ్ గ్లాస్ వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు వాటర్ పోసుకుందాం. వాటర్ పోసుకున్న తర్వాత ఇంకొక 3 నిమిషాలు ఉడకనివ్వాలండి. ఇలా ఉడుకుతున్నప్పుడు వేయించి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. సన్నగా పొడుగా కట్ చేసి వేయించుకోవాలండి. నేను ముందే వేయించుకున్నాను. ఆనియన్స్ వేసి ఇంకొక 2 నిమిషాలు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా కొంచెం లిక్విడ్గా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఒక 70% ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు రైస్ ఉడకబెట్టుకోవడానికి ఒక బౌల్లో మనము ఒక 2 లీటర్ల వరకు వాటర్ పోసుకొని బిర్యానీ దినుసులన్నీ వేసుకోవాలి. కొంచెం పుదీనా, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని 1 స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేయటం వలన బాస్మతి అనేది ఒకటికొకటి అంటుకోవండి. ఇలా అంతా ఒకసారి కలుపుకొని సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చూసుకోవాలి. వాటర్ అనేటివి ఉప్పగా ఉండాలండి. ఇప్పుడు వాటర్ మసులుతున్నప్పుడు బాస్మతిలో నుంచి వాటర్ వంపేసి బాస్మతి అంతా ఇందులో వేసేసి ఒక 80% ఉడకనివ్వాలండి. 80% ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వాటర్ వంపేసేయాలి. హై ఫ్లేమ్లోనే బాస్మతి ఉడకనిచ్చుకోవాలండి. ఇలా వాటర్ వంపేసిన తర్వాత ఇప్పుడు మనము ఈ రైస్ అంతా లేయర్ కింద వేసుకోవాలి. మొత్తం రైస్ అంతా ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత జీలకర్ర ధనియాల పౌడర్ ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా వేసుకున్న తర్వాత 3 స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి అంతా చుట్టూరా మొత్తం వేసుకోవాలండి. నెయ్యి వేయటం వలన టేస్ట్ బాగుంటుంది, అస్సలు స్కిప్ చేయొద్దు. మనం గంజి వంపుకున్న వాటర్ కొంచెం ఈ విధంగా స్ప్రింకిల్ చేసుకోవాలి. చుట్టూరా మొత్తం కొంచెం వేసుకోవాలండి. ఒక 4 స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. కొంచెం సన్నగా కట్ చేసిన పుదీనా వేసుకోవాలి. వేయించి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఫుడ్ కలర్ యూజ్ చేస్తున్నాను. ఇది పూర్తి ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేకుంటే లేదు. ఈ ఫుడ్ కలర్ వేయకపోతే నెయ్యిలో కొంచెం పసుపు వేసుకొనైనా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత టిష్యూ పేపర్ గాలిపోకుండా మొత్తం ఈ విధంగా పెట్టుకున్న తర్వాత దీనిపైన వాటర్ స్ప్రింకిల్ చేసేసుకోవాలి. ఈ విధంగా వాటర్ వేసుకున్న తర్వాత మూత పెట్టేసి సిమ్లో ఒక 20 మినిట్స్ ఉడకనివ్వాలండి. సిమ్లో పెట్టేసి ఒక 20 మినిట్స్ ఉడకనిచ్చిన తర్వాత మూత తీసి చూస్తే రైస్ అంతా రెడీ అయిపోతుందండి. మష్రూమ్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. ఈ విధంగా స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసిన తర్వాత సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుందండి. మష్రూమ్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. సూపర్గా వచ్చింది. మీరు కూడా న్యూ ఇయర్కి ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నా కామెంట్ రూపంలో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. నమస్తే.